శ్రీ అస్ట్రాలజీ ఈరోజు తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే సోమవారం, ప్రత్యేకమైన సోమవారం, కార్తీక మాసం మొదటి సోమవారం ప్రత్యేకమైనది. అందువల్ల శివాలయానికి వెళ్ళి దైవదర్శనం చేసుకోండి. తులారాశి వారికి ఆరోగ్యం, అలాగే ధన సంపాదన, వృత్తిపరమైన విషయాలలో ఆటంకాలను తొలగిపోవడం, కుటుంబపరమైన కష్టాలు తీరిపోవాలంటే ఈరోజు శివ ఆరాధన చాలా ముఖ్యమైనది. అలాగే మీ ఇష్టమైన దేవతలను కూడా మీరు మొక్కొచ్చు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. గోచార ఫలితాల్లోకి వచ్చినప్పుడు తృతీయ గ్రహాలు అలాగే మనకు ఉండడం, రాశిలోకే ఉండడం వల్ల 2-3 రకాలుగా ఒక్కొక్క విషయాల్లో మారుతూ ఉంటుంది. ఒక ఉదయం ఒక రకంగా ఉంటుంది, అలాగే సాయంత్రం ఒక రకంగా ఉంటుంది. కుటుంబపరమైన కష్టాల్లో కూడా చాలా వరకు మానసిక ఒత్తిడిని కనిపించినట్లు కనబడుతుంది. అందువల్లే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రవి, బుధుడు, కుజుడు వల్ల వ్యక్తిత్వం శక్తివంతంగా ఉత్సాహంగా ఉండేలాగా ప్రయత్నిస్తుంది. నిర్ణయాత్మకమైన ధైర్యంగా ఉండేలాగా, ఆరోగ్యం మెరుగుపడేలాగా అవకాశం పెట్టుకోవాలి. కొన్ని ఆవేశాన్ని అదుపులో ఉంచుకోవాలి. అంటే పాజిటివ్ నెగటివ్ అనేది ఏం లేదు, అన్ని శుభగ్రహాలే ఉన్నారు. అది మన రాశిలోకి ఉండడం చాలా గొప్పది. అలాగే కార్తీక మాసంలో నుంచి మీరు మీ ఆర్థికపరమైన విషయాల్లో మెరుగైన ఫలితాన్ని మీరు చూడబోతున్నారు. చాలామందికి ఉద్యోగంలో గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా రావడం జరగబోతుంది. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ప్రత్యేకమైన ఉద్యోగాలన్నీ సంపాదించుకోగలుగుతారు. ఒక స్థానము నుంచి మరొక స్థానానికి మార్పులు జరుగుతాయి. అలాగే పేరు ప్రతిష్టలు బలంగా ఉంటాయి. రాజకీయ రంగంలో ఉన్నవారికి అత్యంత శుభకరంగా ఉన్నది. కళారంగంలో ఉన్నవారికి ఇంకా ప్రత్యేకమైన విషయాలు ఇంకా ప్రారంభం జరుగుతుంది. అలాగే ఇలాగా ప్రత్యేకమైన విషయాల్లో మనం చాలా బలంగా ఉంటాం. అందువల్ల పెట్టుబడి విషయంలో కానీ మీరు అప్రమత్తంగా లేకపోతే ఇబ్బందులని చూడగలుగుతారు. అందువల్ల లాభాలని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఖర్చులను గురించి చాలా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబానిలో సామరస్యాన్ని ఎక్కువ సమయం గడిపేలాగా ప్రయత్నించండి. అలాగే చంద్రుడు యొక్క మూడవ స్థానాన్ని బట్టి ధైర్య సాహసం పెరుగుతుంది. సమాచారం మార్పిడి అనువైన సమయం తోబుట్టువుల స్నేహిత సంబంధాలను మెరుగుపరచడానికి అవకాశం బలంగా ఉంటుందనేది ఖచ్చితంగా చెప్పబడుతుంది. అందుకే గురువు వల్ల ఇంట్లో సౌఖ్యము, సంతోషము ఉంటాయి. గురు సంబంధమైన విషయాల్లో శుభ ఫలితాలను అధికంగా చూడొచ్చు. కుటుంబంలో ఎక్కువ సమయం గడపాలని కోరుకుంటారు. వాళ్ళ మంచి సహకారాన్ని తీసుకోవడం, వాళ్ళకి మంచి చెడులని క్రమశిక్షణ ద్వారా మీ కుటుంబాన్ని ముందుకు తీసుకొని పోయేలాగా చూస్తారు. ప్రతి ఒక్కరు కూడా అన్ని రకాలుగా వాళ్ళ సౌకర్యాలు, మానసిక ఒత్తిళ్ళు ఎన్ని ఉన్నా ఎక్కువగా మంది మంచి పేరు తెచ్చుకోవాలని చాలా గట్టిగా ప్రయత్నిస్తుంటారు. కొద్దిమంది నాటకాలతో బలంగా ముందుకు తీసుకుంటూ జీవితకాలం నడుస్తూ ఉంటారు. కొంతమంది విమర్శలను ఎదుర్కోవడం చాలా బాధాకరంగా ఉంటుంది. ఇలాంటిదన్నీ మనం చూస్తూ ఉన్న ఈ సమాజంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దుష్టులను చూసి దూరంగా ఉండడం మంచిది. ఎందుకంటే ఆరవ స్థానం, 5వ స్థానం చాలా బలహీన స్థానాల్లో ఉండడం వల్ల, 12వ స్థానంలో శుక్రుడు కూడా బలహీన కారకుడుగా ఉండడం వల్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అందువల్ల మనం చేసే స్నేహం కానీ, మనం ఇతరులతో ప్రయాణం చేయాల్సిన మంచి ప్రేమ వివాహాల గురించి ఆలోచనలు కానీ, లేదా ప్రేమించినప్పుడు వాళ్ళ మనస్తత్వాలు కానీ అన్నీ కూడా ఆలోచించుకోవాలి. ప్రత్యేకమైనదే చాలా బలమైనది. అందువల్ల రాహు 5వ స్థానంలో ప్రభావితం ఆయన యొక్క నక్షత్రాన్ని బట్టి చూస్తే ఈరోజు సృజనాత్మకమైన ఆలోచనలు కొత్త దిశలోకి వెళ్తాయి. అయితే పిల్లల విషయంలో కొంచెం గందరగోళం ఎదురయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా ఉండాలి. అలాగే ప్రతి గ్రహానికి సంబంధించిన విషయాలు చెప్పేటప్పుడు శని గ్రహాధిపతి, ఇక్కడ శత్రు ప్రభావాలు. ఈ 6వ స్థానంలో శని ఉండడం వల్ల ప్రత్యుత్తులు బలహీనపడతారు. భయపడాల్సిన అవసరం లే. వాళ్ళల్లో ఎంతో దూసుకుని వచ్చేస్తాను, ఏమో చేస్తానంటే ఏమీ చేయలేడు. ఎందుకంటే అక్కడ వాడి పరిస్థితి బలహీనం అయిపోయిన తర్వాత మన పరిస్థితుల్లో ఎందుకు రాగలుగుతాడు? అందువల్ల కొంచెం జాగ్రత్తగా ఉంటాం. అలాగే ఉద్యోగంలో మెరుగైన స్థానాన్ని లభిస్తుంది. ఆరోగ్యపరమైన విషయాల్లో పెద్దగా సమస్యలు ఉండవు. ఇది కూడా చాలా అవసరం. అలాగే ఎప్పుడైనా 7వ స్థానం అనేది ఎక్కడ కానీ ఇక్కడ మనకు ఏ గ్రహాలు లేవు మన తులారాశికి. అందువల్ల ఈ భార్యాభర్తల్లో ఏకాగ్రత, క్రమశిక్షణ, ప్రేమ అనురాగాలు పెంపొందించుకోవాలి. ఎందుకంటే రాశిలో నుంచి 3 గ్రహాలు తను 7వ స్థానాన్ని చూడడం వల్ల యుద్ధ వాతావరణాలు రావడానికి అవకాశం ఉంటుంది. మానసిక ఒత్తిడిని కలిగించవచ్చు. ప్రత్యేకమైన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. అందువల్ల ఎప్పుడైనా కానీ ఏ విషయమైనా కానీ మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అందువల్ల అకస్మాత్తుగా ధనలాభం రావడం, రహస్యాల గురించి తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఆరోగ్య పట్ల శ్రద్ధ అవసరం. ఈ స్థానం గురువు ప్రభావం అదృష్టాన్ని కలిగిస్తుంది. తండ్రితో సంబంధాలు మెరుగుపడతాయి. ఆధ్యాత్మిక విషయాల్లో ఆసక్తి పెరుగుతాయి. ఈరోజు మనం లాభస్థానం యొక్క ఫలితాన్ని మనం లెక్కించినప్పుడు 11వ స్థానంలోకి శుభగ్రహాలు కానీ బలహీన గ్రహాలు కానీ లేకపోయినా కేతు గ్రహం ఉంటుంది. మామూలుగా ఈ 11వ స్థానంలో కేతు గ్రహం కొద్దిమందికి చాలా క్రమశిక్షణతో డబ్బుల్ని పొదుపుగా వాడుకోమని సలహాలు ఇస్తుంది, కష్టాన్ని ఇస్తుంది, మానసిక ఒత్తిడిని ఇస్తుంది. కొద్దిమందికి డబ్బులు డబ్బులు అంటే ఎలా ఎంత వస్తూ ఉందో తెలియదు. అరే స్వామి మనకు వద్దురాబా స్వామి అంటే పెరిగిపోతానే ఉంటుంది. అందువల్ల ఇరువురు కలిసిన ఈ కేతువు యొక్క ఫలితాలు. అందువల్ల మీరు కొంచెం చాలా ఖర్చుల విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండడం, విలాసవంతమైన విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే కొంతమంది ప్రయాణాలు ఇంకా ఖర్చు పెట్టాలంటే విదేశీయ ప్రయాణాలకు సంబంధించిన ఖర్చులు కూడా బలంగా ఉండే అవకాశం ఉంటుందని చూస్తూ ఉంటాం. అలాగే ఈ సోమవారం అనేది వృత్తిపరమైన విషయాల్లో, ఆర్థికపరమైన విషయాలు పురోగతి చాలా బలంగా ఉంటుంది. మీ ధైర్యము, ఆత్మవిశ్వాసమైన పనులు విజయవంతంగా పూర్తి చేసడానికి ఈరోజు చాలా గ్రహాలు సహకారం ఉంటుంది. కుటుంబ సామాజిక సంబంధాలు మెరుగైన ఉంటాయి. ఆరోగ్య పట్ల పెట్టుబడుల విషయాల్లో మీరు చాలా ఆచిచూసి అడుగులు వేయాలి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ప్రత్యేకమైన రోజు, చాలా అనుకూలమైన రోజుగా ఉన్నది. మీరు మీ ప్రత్యేకమైన విషయాల్లో మీరు అడుగులు వేస్తూ ముందుకెళ్ళండి. ఇతరులు మానసిక ఒత్తిళ్లను పట్టించుకోకండి. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న నిరుద్యోగులారా, ఇంకా మంచి రోజులు ఇంకా ప్రారంభమైంది కదా, ఇంకా మీరు కూడా గట్టిగా ప్రయత్నించండి. మీరు అనుకుంటారు నేను రోజు చేస్తున్నాను, 2 సంవత్సరాలుగా చాలా వరకు ఉద్యోగాలు లేకుండా ఉన్నవారు, అలాగే 3 సంవత్సరాలుగా ఉద్యోగం లేకుండా ఉంటారు. కానీ దేవుడు ఒక్కసారి పని ప్రారంభిస్తే మళ్ళీ మీకు సెలవు అనేది ఉండదు. అందువల్ల గట్టిగా ప్రయత్నించండి. కొద్దిమంది ధన సంపాదన హెచ్చుగా ఉన్న ఉద్యోగాలే ఎదురు చూస్తూ ఉంటారు. మొదటి లక్ష్మీదేవి 10,000, 20,000, 30,000 ఉంటే ప్రారంభించాలి. మళ్ళా లక్ష్మీదేవి అనుగ్రహం సానుకూలంగా వస్తుంది. అలాగే కుటుంబపరమైన విషయాల్లో ప్రత్యేక దృష్టి ఈరోజు తులారాశి వారికి ప్రత్యేకంగా చాలా బలంగా ఉన్నది. ఇంటి నిర్మాణ పనులు ప్రారంభించండి. కొత్త ఇంటి కలలు నెరవేరుతాయి. ఆభరణాలు కొనుక్కోవచ్చు, వాహనాలు కొనుక్కోవచ్చు. అత్యంత శక్తివంతమైన రోజుగా ఈరోజు చెప్పబడుతుంది. ఈ తులారాశి వారికి సంపూర్ణ బలం కలిగిన విషయాలు కలిసి వచ్చిన రోజు. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆదరించండి.